శ్రీ గురుభ్యో నమః. నాలుగవ అధ్యాయం పదవ శ్లోకం. ఓం వీతరాగభయక్రోధా మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. ముందుగా పదాల వివరణ తెలుసుకుందాము. వీత అంటే విడిచిపెట్టడము, రాగ అంటే ఇష్టము, భయక్రోధ భయము కోపము, మన్మయ నా గురించే ఆలోచిస్తూ ఉండేవారు, మాముపాశ్రితాః నన్నే శరణు పొందినవారు, బహవః అనేక మంది, జ్ఞాన తపస జ్ఞానరూపమైన తపస్సు ఆత్మవిచారణ, పూతాహ పవిత్రులై, మద్భావ నా స్వరూపము, ఆగతాహ అంటే పొందుతారు, నన్నే పొందుతారు. తాత్పర్యం ఏమంటే రాగము భయము కోపము వంటి బంధనములు తొలగించుకొని పరమాత్మపైనే మనస్సు స్థిరపరచి జ్ఞానము అనే తపస్సు ద్వారా పావనులై అనేక మంది దైవత్వ స్థితికి చేరుకున్నారు. మనిషి కూడా ఈ మానసిక బంధనాలను చేయిస్తే దైవానుభూతి పొందగలడు అని పరమాత్మ చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ అనవసర విషయాలలో కోరికలను, ఆ కోరిక తీరుతుందా లేదా అనే భయాన్ని విడిచిపెట్టాలి. అది తీరకపోతే వచ్చే కోపాన్ని కూడా వదిలేయాలి. వీతరాగ భయక్రోధ ఇలా ఇతర విషయాల మీద కానీ ఇతర వస్తువుల మీద కానీ కోరిక కానీ భయం కానీ కోపము కానీ లేకపోవడం వలన వారి మనస్సు అంతా కూడా పరమాత్మే నిండి ఉన్నాడు. కాబట్టి పరమాత్మ అటువంటి వారి మనస్సు గురించి చెప్తున్నాడు. మన్మయ అంటే కేవలం పరమాత్మ మీదే మనస్సు ఉండడం వలన పరమాత్మతో తాదాత్మ్యం చెందిన వారిలా ఉన్నారు. మాం ఉపాశ్రిత అంటే నాకు దగ్గరగా వచ్చారు, మిగతా అన్నిటికీ దూరమయ్యారు. ఇలాంటి వారు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, బహవహ చాలామంది ఉన్నారు. జ్ఞాన తపసా వారందరూ జ్ఞానం అనే తపస్సుతో పవిత్రులైపోయారు. అన్నింటికంటే పరమాత్మ తత్వజ్ఞానమే మానవులను పవిత్రం చేస్తుంది. అటువంటి జ్ఞాన తపస్సుతో పూతః పవిత్రులైపోయారు. వారంతా ఏమయ్యారంటే మద్భావ మా గతాహ నాలో కలిసిపోయారు, నాలో ఐక్యమైపోయారు.
జ్ఞానయోగం అని ఈ అధ్యాయము పేరు. ఈ అధ్యాయమునందు జ్ఞానమును, తపస్సును, యజ్ఞము మున్నగు వివిధ రూపాల గురించి వర్ణించి చెప్పారు. ఇక్కడ జ్ఞానమును తపస్సుగా వర్ణించిరి. ప్రపంచంలో అనేక తపస్సులు ఉన్నప్పటికీ జ్ఞాన తపస్సు సర్వోత్తమమైనది. శరీరంపై గల మాలిన్యమును నీటితో ఎలా శుద్ధి చేసుకుంటామో, చాలా జన్మల నుంచి చేసుకున్న పాప పంకిలములను జ్ఞాన తపస్సుతో శుద్ధి చేసుకోవచ్చు. మనస్సును శుద్ధి చేసుకోవచ్చు. కనుకనే పూతః అంటే పవిత్రులై అను పదము ఇక్కడ ఉపయోగించబడినది. మోక్షమునకు ఇది అత్యంత ఆవశ్యకమై ఉన్నది. జ్ఞాన తపస్సు అంటే ఒకటి రాగ భయ క్రోధములు లేకుండుట, రెండు భగవన్మయులై ఉండుట, మూడు భగవంతుని ఆశ్రయించుట. అట్టి జ్ఞాన తపస్సు యొక్క ఫలితం ఏమి అంటే చిత్తశుద్ధి, పరమాత్మ స్వరూప ప్రాప్తి అని ఈ శ్లోకమున చెప్పబడినది. వీత రాగ భయ క్రోధ జ్ఞాన తపస్సునందలి మొదటి సాధన కామ క్రోధ భయములను త్యజించడం. ఈ దుష్టత్రయము సాధకునకు మహాప్రమాదకరమైనది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ దుర్గుణాలను మూడింటిని తొలగించుకోవాలి. అయితే అవి ఎట్లు తొలగుతాయి అంటే దానికి ఉపాయం కూడా వెంటనే చెప్పబడినది. అవి ఏమిటంటే మన్మయా మాముపాశ్రిత అంటే నిరంతరము భగవత్ చింతన, భగవంతుని ఆశ్రయించడము, ఇవియే దానికి ఉపాయం. బహవహ అంటే ఇంతవరకు ఎందరో ఇట్టి జ్ఞానులు తపస్సుచే పునీతులై బ్రహ్మ సాహి సాయుధ్యము పొందగలిగిరని చెప్పుట వలన దాని మహిమను తెలుపుటకు ప్రత్యక్ష సాక్ష్యము లభించినట్లే. పూర్వం ఎందరో దానిని సాధించి ముక్తిని పొందిరి. కాబట్టి ముముక్షువులు ఆయా సాధనలను తప్పక ఆచరించి శ్రేయస్సు పొందవలెను. ఈ శ్లోకంలో తెలుపబడిన ముఖ్యాంశాలు ఏవి అంటే భగవత్ స్వరూపమును పొందుటకు హృదయ నిర్మలత్వము తప్పనిసరి. ఆ హృదయ శుద్ధి దేని వలన కలుగుతుంది అంటే జ్ఞాన తపస్సు ద్వారా. జ్ఞాన తపస్సు అంటే కామ క్రోధ భయరాహిత్యము, భగవత్ తన్మయత్వము, భగవత్ ఆశ్రయత్వము. ఈ ప్రకారముగా పరమాత్మను ఎవరు సేవించెదరో ఆ ప్రకారమే వారిని అనుగ్రహిస్తానని పరమాత్మ పై శ్లోకంలో చెప్పబోచున్నారు. హరి ఓం తత్సత్.